జల్లల కూర శాంచాలు వండినా కానీ ఇప్పుడు జల్లలు నూనె లేపుతానా. మీరు కూడా చేసుకోరు, వర్షాకాలం మస్తు దొరుకుతాయి, కమ్మగా ఉంటాయి. జల్లలు మంచిగా కడిగి పెట్టుకున్నా, కడిగిన వీడియో పెట్టినాని మొదలే కడిగి పెట్టిన. చేప పిల్లలకు చేను ఉంటుంది వర్షాకాలం, కమ్మగా ఉంటాయి. చేపలు ఒక చెంచా ఉప్పు వేయాలి, కొంచెం పసుపు వేయాలి, వేసి కడుక్కోవాలి. ఉప్పు పసుపు మంచిగా విసకాలి. చేపలు ఇట్లా విసుకుతా అంటే మంచిగా కమ్మగా ఉంటాయి. ఇక కడుక్కుంటే రెండు సార్లు నీసు వాసన రాకుండా ఉంటుంది. రెండు సార్లు కడగాలి. ఉప్పు పసుపు ఎందుకు వేసిన అంటే నీసు వాసన రాకుండా ఉంటాయి ముక్కలు. పొయ్యి మీద ముక్కుడు పెట్టుకోవాలి, నూనె పోసుకోవాలి చేప మునిగి అంత. నూనె కాలింది, ఇక ఇట్లా ఒక్కొక్కటి వేసుకోవాలి నూనెలా. ఇట్లా కొంచెం కాలంగానే విడివిడిగా చేసుకోవాలి చేప ముక్కలను, అంటుకుంటే వేయంగానే ఇట్లా కలుపుకుంటే ఇక ఇట్లా కాలంగానే ఒకసారి మర్రేసుకోవాలి. చేపలు మంచిగా కాలినాయి. ఇక ఇట్లా గోధుమ కలర్ రాగానే తీసుకోవాలి. అన్ని గిట్నే కాల్చుకోవాలి, వాయనక వాయి. వేసినాక రెండు నిమిషాలకు ఇట్లా మర్రేసుకోవాలి. ఇట్లా మర్రేస్తే విడివిడిగా వేసుకోవాలి. ఇట్లా ఒకటి మీద ఒకటి పడితే దబ్బన విడివిడిగా చేసుకోవాలి. ఇట్లా మంచిగా కాలుతాయి. ఇక చేపలు కాల్చడం అయిపోయింది. ఇందులో ఏమేమి వేసుకోవాలో చెప్తా. ఇట్లా చేసుకొని తినురు, కమ్మగా ఉంటాయి. ఒక నిమ్మకాయ పిండుకోవాలి. వేయించిన చేపల మీద నిమ్మకాయ పిండుకోవాలి. కారం చల్లుకోవాలి. ఎక్కువ తినేటోళ్ళు ఎక్కువ చల్లుకోవాలి, తక్కువ తినేటోళ్ళు తక్కువ చల్లుకోవాలి. ఉప్పు చల్లుకోవాలి, మసాలా చల్లుకోవాలి. ఇప్పుడు అన్నీ కలుపుకున్నాం కదా, ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఎప్పుడైనా మనం ఉప్పు కారం కలిపి వేసుకుంటాం కదా నూనెలో. ఇప్పుడు ఇట్లా చేసినా మీరు ఇట్లా చేసుకొని తినుర్రి, కమ్మగా ఉంటాయి. జల్లలు ఇట్నే కాల్చుకొని తినుర్రి, మీరు ఒకసారి చూడుండ్రి, మంచిగా ఉంటాయి కమ్మగా. సూపర్ ఉన్నది చేప వేయించుకొని తింటే. మీరు కూడా చేసుకోర్రి, మీ ఫ్రెండ్స్కు పంపించర్రి, నాకు లైక్ చేయండి.